అందరి ముందు నిహారికకి హద్దులు మీరొద్దు అంటూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తూ ఒక్కసారిగా షాక్ ఇచ్చిన వరుణ్. నిహారిక కొణిదెలకు మెగా ఇంటికి ఒక గారాల కూతురు. ఈ అమ్మడు సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటుందో, చాలామంది ఇన్ఫ్లుయెన్స్లో యాంకర్ నిఖిల్తో కూడా చాలా సన్నిహితంగా ఉంటుంది. ఎన్నో బ్రోడ్ కాల్స్లో సైతం యాంకర్ నిఖిల్కి మంచి సపోర్టుగా నిహారిక అయితే నిలుస్తూ కనిపించింది. అటువంటి అమ్మడు మెగా కుటుంబానికి స్పెషల్ అట్రాక్షన్గా నిలవడంతో పాటు సోషల్ మీడియాలో చాలా వార్తలు నిలుస్తూ రీసెంట్ కాలంలో డివోర్స్ తర్వాత సైతం మెగా ఇంటిలో ఉంటూ హాట్ టాపిక్గా నిలిచింది. ఇకపోతే నిహారిక కోసం ఏమైనా చేసే వాళ్ళలో నాగబాబు తర్వాత అన్నయ్య వరుణే చేరుకుంటాడని చెప్పుకోవచ్చు. అయితే వీళ్ళిద్దరూ నిహారికని ఎంతో గారాబంగా చూసుకోవడమే కాదు, తప్పుడు అడుగులు వేయకుండా కూడా జాగ్రత్తలు చూసుకుంటూ ఉంటారు. ఇంకా రామ్ చరణ్ అంటే నిహారికకి ఎంత ఇష్టం అంటూ కొన్ని కూడా ఎన్నో సందర్భంలో కూడా చెప్తూ వచ్చింది. నిహారిక చేసిన పోస్టులు ప్రతి ఒక్కటి కూడా మిస్ కాకుండా రామ్ చరణ్ చూస్తూ ఉంటాడని, నిహారిక చేసిన పోస్టులే కాదు ఫ్రెండ్స్తో చేసిన వీడియోలను కూడా చూస్తూ ఉంటాడు అంటూ రామ్ చరణ్ చెప్పిన మాటలు అందరినీ ఎంతగానో ఆశ్చర్యానికి గురి చేసింది. అంత ముఖ్యమైన పాత్రని నిహారిక వివరిస్తూ ఉంటుంది మెగా ఇంటికి. అటువంటి అమ్మడు బర్త్డే కావడంతో బర్త్డేలో నిహారికకి ఫ్రెండ్ నిఖిల్ అయినా ముద్దు పెడుతున్న వీడియో నిహారికని ఎంతో ఇబ్బందిని గురి చేసింది. పక్కన వరుణ్ సైతం కాస్త చిరాక మొహం పెట్టి వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ వీడియో కొన్ని మినిట్స్లోనే వైరల్గా మారింది. ఆ ఫోటో వీడియో చూసి నెటిజన్స్ కూడా నిహారిక చేసిన హద్దులు మీరుతున్నావు అంటూ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్న ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు చూసేయండి.